హలో హాయ్ అండి, welcome back to our channel. Thumbnail చూసి మీకు అర్థమైపోయే ఉంటుంది ఈరోజు వీడియో ఏంటనేసి. ఈ మధ్య యూట్యూబ్ ఓపెన్ చేసామనుకోండి, పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనేసి వీడియోస్ అయితే పెడుతున్నారు. అసలు ఇంతమంది శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి? నిజంగానే అన్ని లాభాలు ఉంటాయా అందులో? నిజంగానే అంతమంది ఆర్డర్ చేస్తారా వాళ్ళ దగ్గర శారీస్? లేకపోతే ఇదే పెద్ద స్కామా ఏంటి అనేసి నేను ఈరోజు మీకు వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. ఈ వీడియో అనేది మీకు యూజ్ అవుతుందని చెప్పలేను, కాకపోతే మనల్ని పిచ్చోళ్ళని ఎలా చేస్తున్నారో అయితే నేను ఈ వీడియో ద్వారా మీకైతే చెప్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను నా శారీస్ అనేవి మీషో నుంచి అయితే కొన్ని బ్యాగ్స్ అయితే తెప్పించాను, స్టోరేజ్ బ్యాగ్స్. సో వీటిలో శారీస్ అన్నీ పెడుతూ కూడా నేను మీతో అయితే మాట్లాడతానండి. జస్ట్ వీడియో అనేది చూస్తూ మీరు వాయిస్ అనేది వినేయండి. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలండి, పెద్ద పెద్ద యూట్యూబర్స్ అండి, చిన్న వాళ్ళైతే కాదు, చాలా పెద్ద పెద్ద యూట్యూబర్స్ వచ్చేసి శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నానని చెప్తున్నారు. అంతేనా? వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చేసి ఆ గ్రూప్లో జాయిన్ కావండి, మీకు శారీస్ కనుక నచ్చితే ఆర్డర్ చేయమని చెప్తున్నారు. అలాగే ప్రతి శారీ కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అంటే అయిపోయాయి, ఇది ఒక్కటే పీస్ ఉంది, లాస్ట్ అండి, ఇప్పుడే వచ్చాయి శారీస్, అన్నీ అయిపోతున్నాయి అని చెప్తున్నారు. నిజంగానే అంతమంది వాళ్ళ దగ్గర ఆర్డర్ చేస్తున్నారా అండి? ఖచ్చితంగా చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఏదైనా ఒక శారీ అనేది ప్రమోట్ చేస్తూ మనకు చూపించారనుకోండి ఇన్స్టాగ్రామ్లో, ఎవరి దగ్గరనైనా ఒక శారీ అనేది సో ప్రమోషన్కి వచ్చినప్పుడు వాళ్ళు ఆ శారీ అనేది మనకు చూపించినప్పుడు వాళ్ళకు ఎన్ని ఆర్డర్స్ వెళ్తాయో తెలుసా అండి. ఎందుకంటే వీళ్ళకున్న పాపులారిటీ అలాంటిది కాబట్టి యూట్యూబ్లో. సో అందుకోసం దాన్ని అయితే వీళ్ళు క్యాష్ చేసుకొని అయితే బిజినెస్ స్టార్ట్ చేసి, సో ఎవరికో మనం ప్రమోషన్ చేసే బదులు మన శారీస్ని మనమే ప్రమోట్ చేస్తే మనకు కూడా బిజినెస్ అవుతుంది కదా. సో ఎవరి హెల్ప్ చేసే బదులు ఇప్పుడు ఒక శారీకి మనం ప్రమోషన్కి వాళ్ళు ఒప్పుకున్నారనుకోండి, ఒక 5000 1000 ఇచ్చి శారీ ప్రమోట్ చేయించుకున్నారనుకోండి, సో వీళ్ళు చేస్తే ఆ 1000 మాత్రమే వీళ్ళకి వస్తుంది. అది అలా కాకుండా వీళ్ళ శారీస్ వీళ్ళే ప్రమోట్ చేసుకుంటే వీళ్ళకి ఎంత లాభాలు ఉంటాయండి అందులో కనుక అన్నీ కూడా ఆర్డర్ అయిపోతే. సో అందుకోసం దాన్ని క్యాచ్ చేసుకొని అయితే చాలామంది సో స్టార్టింగ్లో ఒకరిద్దరు అయితే స్టార్ట్ చేశారు, దాన్ని చూసి మిగతా వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తున్నారండి. సో దానివల్ల ఏమనిపిస్తుంది జనాలకంటే, ఇది నమ్మచ్చా నమ్మరాదా, ఇంతమంది ఒకేసారి శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి, ఇదేమైనా పెద్ద స్కామా? సో వీళ్ళు ఎవరి దగ్గరైనా వర్క్ చేస్తున్నట్టుగా, అంటే వీళ్ళు అజ్మీరా ఫ్యాషన్స్కి అలా వెళ్ళి సూరత్కి వెళ్ళి వీడియోస్ అనేది తీసి వచ్చారు కదండి కొంతమంది యూట్యూబర్స్. సో అలా వాళ్ళ శారీస్ని ఏమైనా వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారా ఏంటనేసి అయితే అందరికీ డౌట్ వచ్చి ప్రతి ఒక్కరు ఎందుకు అందరూ ఒకేసారి శారీస్ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారు, ఇంతమంది చేస్తే కొనే వాళ్ళు ఎవరు అంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో దానికోసం అయితే నేను వీడియో చేద్దామనేసి అయితే అనుకున్నాను. ఖచ్చితంగా వాళ్ళు కనుక శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసి ఉంటే రియల్గా వాళ్ళకి నిజంగానే అన్ని శారీస్ అయితే సేల్ అవుతాయండి. ఎందుకంటే వాళ్ళ ఫాలోవర్స్ అలా ఉన్నారు, వాళ్ళ ఉన్న సబ్స్క్రైబర్స్ అందరు కూడా వాళ్ళకు హెల్ప్ చేస్తారు. సో దానివల్ల వాళ్ళకు యూజ్ అవుతుంది కాబట్టి సో వాళ్ళైతే శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. సో ఒకరి దగ్గర మంచిగా శారీస్ బిజినెస్ అనేది అవుతుంది అంటే వాళ్ళని చూసి ఇంకొక యూట్యూబర్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అంతేగాని ఇందులో పెద్ద స్కామ్ అలాంటిది అయితే ఏమీ కూడా లేదండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, అందుకోసం అయితే ఈ వీడియో తీసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye friends.